రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, భట్టి విక్రమార్క నాయకత్వం, పొన్నపుర గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
శ్రీదేవిని గెలిపిద్దాం, శ్రీదేవిని గెలిపిద్దాం.
జై కాంగ్రెస్.
నా గ్రామ ప్రజలకు, అన్నదమ్ములకి, అక్క చెల్లెలకు అందరికీ నమస్కారం. నేను మీ తలారి శ్రీదేవి తిరుపతి. నేను మంత్రి గారి, గౌరవ మంత్రి గారి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో మీ మన గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వస్తున్నా. నేను గత సంవ గత పదహారు సంవత్సరాలుగా మహిళా సమైక్య సంఘాల్లో పనిచేశాను. నాకు మన గ్రామంలో ఉన్న అన్ని సమస్యలు తెలుసు. నేను ఒక మంచి ఆశయంతో మీ ముందుకు వస్తున్నా. నాకు మీ ఆశీర్వాదంతో నన్ను మీ కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని కోరుతున్నాను. విద్య పరంగానైనా, నిరుద్యోగ పరంగానైనా కానీ ఒక మహిళా సాధికార దిశగా అభివృద్ధి చేపట్టడానికి గౌరవ మంత్రి గారి ఆశీర్వాదంతో ముందుకు వచ్చాను. నేను గెలిచిన తర్వాత మన గ్రామంలో కొత్త గ్రామ పంచాయతీ భవనము, మహిళా సమైక్య భవనము, మన మహిళలు ఆడుకోవడానికి, బతుకమ్మ ఆడుకోవడానికి బతుకమ్మ ఘాటు, బస్టాండ్ వద్ద మన గ్రామం నుండి రామంచకు, ముదిమాణిక్యంకు, కొత్తపల్లికి రహ రహదారి పోయే మహిళలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అందరి కోసం దాన్ని దృష్టిలో ఉంచుకొని సులభ్ కాంప్లెక్స్, బస్టాండ్ వద్ద పదహారు షట్టర్లు షాపింగ్ కాంప్లెక్స్ను, అంగన్వాడీ కొత్త అంగన్వాడీ సెంటరు, ఇంకొకటి మహిళా భవనం నిర్మాణం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఏర్పాటు చేస్తా. ఇంకా కోతుల బెడద ఉన్నది, దానిని కూడా మీ అందరి సహకారంతో ఖచ్చితంగా చేస్తా. మరియు సీసీ రోడ్లు, మురికి కాలువలు, చేతి చేనేత కార్మిక చేనేత నేను ఖచ్చితంగా అభివృద్ధికి తోడ్పాటు మన గౌరవ మంత్రి గారి దగ్గరికి వెళ్ళి నేను ఏ సమస్య, ముఖ్యంగా కట్టుకాలువ ప్రాబ్లం ఉన్నది, అది అతిపెద్ద మేజర్ ప్రాబ్లం మన గ్రామంలో, దానిని కూడా మంత్రి గారి మంత్రి గారి ప్రోత్సాహంతో అక్కడికి వెళ్ళి నిధులు తీసుకొచ్చుకొని పూర్తి చేసుకుంటామని పూర్తి చేస్తానని అందరికీ అందరి సమక్షంలో హామీ ఇస్తున్నాను. మరియు సీసీ కెమెరాలు కూడా పెడతాను. ప్రతి ఒక్క ఇప్పటి నేను గెలిచిన తర్వాత పుట్టబోయే ప్రతి ఆడపిల్లకు ఐదు వేల రూపాయలు కూడా ఇప్పిస్తానని హామీ ఇస్తున్నాను. అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుపై వేసి నన్ను గెలిపించగలరని, నన్ను ఆశీర్వదించగలరని కోరుతున్నాను. మరియు ఇప్పుడు మహిళలకు వచ్చింది కాబట్టి, ఎస్సీ మహిళ అనే వచ్చింది కాబట్టి నేను మీ ముంగటికి వచ్చిన ఖచ్చితంగా ఇప్పుడు ఎవరొచ్చినా సుత భర్తల భార్యలను గెలిపించి ఈ ఇంట్లో పెట్టి భర్తలు వచ్చి రాజకీయం జరుగుతూ జరుగుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ నేను ఇరవై నాలుగు గంటలు మన గ్రామంలో అందుబాటులో ఉంటా. ఎవరికి ఏ వాడలో ఏ సమస్య ఉందన్నా కానీ తొందరగా స్పందించి వచ్చి మీ పరిష్కరిస్తానని మాట ఇస్తున్నా. మీ గెలిపించగలరని కోరుతున్నా.
ప్రజలారా, అక్కలారా, చెల్లెలారా, అన్నలారా, ఈరోజు మన ఇంటి ఆడపడుచు, మన ఊరి ఆడపడుచు ఈరోజు మహిళా సాధికారక దిశగా గౌరవ మంత్రివర్యులు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్తో మహిళా హక్కుల కోసం పోరాడాలని చెప్పేసి ఈరోజు మన గ్రామానికి మహిళా ఎస్సీ రిజర్వేషన్ మహిళ గుర్తింపునిచ్చారు. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ గౌరవ మంత్రివర్యులు బలపరిచిన గౌరవనీయులైన శ్రీదేవి తిరుపతి గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నారు. కర్తవ్య గుర్తుతో మీ ముందుకు వస్తున్నారు. దయచేసి గౌరవ శ్రీదేవి గారు గత పదహారు సంవత్సరాల నుంచి మహిళా సమైక్య సంఘాల ఆధ్వర్యంలో పనిచేసింది. ఎంపీడీఓ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, జిల్లా కలెక్టర్ ఆఫీస్ కానీ ఆఫీస్ కానీ అలాగే మన గ్రామ పంచాయతీ గ్రామ సభలో ప్రతి గ్రామ సభలో అటెండ్ అయ్యి ప్రజా సమస్యలు అన్నీ విన్నది. రేపు పొద్దున ఎవరి భర్త సహకారం లేకుండా, ఎవరి పెద్ద మనిషి సహకారం లేకుండా ఏదైనా చేయగలిగే సత్తా ఈరోజు శ్రీదేవి గారికి ఉంది. దయచేసి ఆలోచించండి. ఈరోజు మనకు గౌరవ మంత్రివర్యులు గారు, మన ముల్కనూరుకు ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి గారు, గతంలో మనం మనకు డెబ్బై సంవత్సరాలలో ఎప్పుడు కూడా మన మంత్రి గారు లేరు. ఇప్పుడు మనకు మన ఊరికి మంత్రి గారు ఉన్నారు, మన నియోజకవర్గానికి మంత్రి ఉన్నారు, కేబిట్ క్యాబినెట్లో ఒక గొప్ప వ్యక్తిగా మన మంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాంటి మంత్రి గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్న గౌరవ శ్రీదేవి గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలి. అలాగే మన ఊరును మన ఊరుకు చుట్టూగా కొన్ని గ్రామాలు లింకు రోడ్లు ఉన్నాయి. ఆ లింకు రోడ్ల సమస్య కూడా గౌరవ మంత్రి వారి దృష్టిలో తీసుకెళ్ళాం. అవన్నీ కూడా ఏంటంటే సీసీ రోడ్లు, బీట్ రోడ్లు అన్ని శాంక్షన్ చేస్తుండు. ప్రతి మన నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఊరికి లింక్ రోడ్లు, అన్ని డాంబర్ రోడ్లు, సీసీ రోడ్లు అయినాయి. మన ఊరికి కూడా ఏంటంటే మేము చెప్పాము, మంత్రి గారికి చెప్పాము, అది కూడా ఏంటంటే మనం శాంక్షన్ అయింది. మేము పోయి చేయించే బాధ్యత మాది. ఈరోజు తలారి శ్రీదేవిని అత్యధిక మెజారిటీతో గెలిపియండి. అలాగే మన ఊరిని గ్రామ అభివృద్ధికి పాటుపడండి. ముఖ్యంగా యువత ఈరోజు యువత చాలా ఆలోచిస్తున్నారు. మన గ్రామాన్ని అభివృద్ధి చెందాలంటే గౌరవ మంత్రి గారు ప్రాతినిధ్యం వహించిన వహిస్తున్న మన ముల్కనూరు గ్రామంలో మనకు సూచించిన వ్యక్తి మనం ఓటేసి గెలిపించాలి. రేపు పొద్దున మన మంత్రి గారు ఎలాంటి ఆరోగ్య సమస్యలే కానీ, ఎల్ఓసి సమస్యలు కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ సమస్యలే కానీ, ఏ సమస్య అయినా కానీ ఇప్పటి వరకు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేము చేశాం. రేపు కూడా మేము శ్రీదేవి ఎన్నుకుని మేము కూడా బలపరుచుకుంటూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అర్హులకు వచ్చే విధంగా అన్ని చూస్తాం. ఇప్పటి వరకు మీ కాంగ్రెస్ పార్టీలో ఈ ఇరవై నాలుగు నెలల కాలంలో ప్రభుత్వం నుంచి ఏ వచ్చే ప్రోత్సాహకాలైనా మేము ప్రతి సంఘంలో చూసి ఎస్సీలైనా, గౌడ్స్ అయినా, యాదవ్స్ అయినా, పద్మశాలి అయినా ఎవరైనా సరే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఎవరైతే ఇల్లు లేవని చెప్పేసి ప్రతి ఒక్కరికి అర్హు పెట్టాం. మేము ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు మన గ్రామంలో పార్టీలకు అతీతంగా మేము అందరికీ ఇండ్లు ఇచ్చాం. ఇదే మా నినాదం. రేపు పొద్దున కూడా అభివృద్ధి కూడా ఇలాగే ఉంటుంది. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ల విషయంలో కూడా మేము ఏదైనా కానీ మా జేబులో నుంచి డబ్బులు పెట్టుకొని మేము అలాగే జీరాక్స్ తీసుకొని ఇంటికి వచ్చి లబ్ధిదారుని తీసుకున్న ఇచ్చాం. అలాగే కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా ఇప్పటి వరకు ఏ చెక్కులైనా కానీ ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించకుండా ఎక్కడైనా ప్రాబ్లం జరిగితే అక్కడ చెక్ అయినా కానీ మీ మంత్రి గారి దృష్టికి వెళ్ళి, ఎంఆర్ఓ దృష్టికి వెళ్ళి ఆ ప్రాబ్లం ఎక్కడ జరిగిందని చెప్పేసి చూస్తున్నాం. రేపు పొద్దున కూడా మేము కూడా కాంగ్రెస్ కార్యకర్తల్లా మేము శ్రీదేవి వెంటూ ఉండి ప్రథమ పౌరురాలు వెంటూ మేము పనిచేసే బాధ్యత మాది. దయచేసి మన ఊరి ఆడపడుచు, మన ఇంటి ఆడపడుచు ఈరోజు కత్తెర గుర్తుతో మీ ముందుకు వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఓటు అనేది ఆ వజ్రాయుధం. ఆ వజ్రాయుధంతో బెదిరించే వాడి కాదు, ఎదిరించే వాడికి, పొట్లాడే వ్యక్తికి మీరు గెలిపించాలి. దయచేసి మీ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుకేసి గెలిపించగలగలని నేను శిరస్సు వంచి మీకు అందరికీ నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా యువత ప్రతి ఒక్కరూ ఆలోచించండి. గతంలో ఎంతో మంది సర్పంచులను చూసాం. ఈరోజు మేము చదువుకున్న అభ్యర్థిని మేము తీసుకొచ్చి ముందర పెట్టి నిలబడ్డాం. మహిళకు మా పార్టీలో కొంత నష్టం జరిగినా మేము భరించి కూడా మేము అందరినీ ఒప్పించి ఈరోజు మీ శ్రీదేవి గారిని తీసుకొచ్చి ముందు మీ ముందు నిలబెట్టాం. దయచేసి మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు వేసి మా శ్రీ తలారి శ్రీదేవి తిరుపతి గారిని ఆశీర్వదించగలని మేము మనసారా కోరుకుంటున్నాం. మాకు అఖండమైన ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ చూసినా కానీ చదువుకున్న మహిళ మహిళా సమైక్య సంఘాలలో పనిచేసిందని చెప్పేసి చాలా బాగా మాట్లాడుతున్నారు. అలాంటిది మీరు కొనసాగించండి. కత్తెర గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలని మనసావాచ కోరుకుంటాను. జై కాంగ్రెస్! పొన్నం ప్రభాకర్ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రోజు మంత్రివారు పొన్నం ప్రభాకర్ గారు నిర్మించిన తలారి శ్రీదేవి గారికి మరి మినిస్టర్ అండదండలతోని గ్రామ అభివృద్ధి కొరకు ఒక మహిళా శక్తిగా బయలుదేరింది. కావున మరి ముల్కనూరు ప్రజలు ముల్కనూరులో మంచి కోరుకొని మరి మంచి పనులకు చేసే వ్యక్తిని మరి గెలిపించుకోవాలని కోరుకుంటూ, మరి గ్రామంలో మోడల్ స్కూల్ కానీ మరియు సబ్ స్టేషన్ కానీ మరియు అభివృద్ధి పనులలో మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ రోజు మరి ఎమ్మెల్యే గారు ప్రవీణ్ రెడ్డి గారు తెస్తేనే మోడల్ స్కూల్ వచ్చింది ముల్కనూరులో. అదేవిధంగా సబ్ స్టేషన్ వచ్చింది. అదేవిధంగా సీసీ రోడ్స్ కానీ ప్రతి ఒక్క వర్క్స్లో అప్పుడు కాంగ్రెస్ అండదండలతోనే అభివృద్ధి జరిగింది. మరి ఈ రోజు కూడా జరగాలంటే అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మరి మినిస్టర్ అయిన పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో మరి ఏం కావాలన్నా, ఏ నిధులు కావాలన్నా మరి మినిస్టర్ గారితో మాట్లాడి తెచ్చే శక్తి మరి శ్రీదేవి గారికి ఉంది. మరి అట్లాంటి మహిళను ఇవాళ రాజకీయంగా వచ్చింది ఎస్సీ మహిళ. ఎస్సీ మహిళ అన్నప్పుడు ఎస్సీ మహిళలే ఒక మహిళకు ఫిఫ్టీ పర్సెంట్ రాజకీయంగా గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చింది. మరి అట్లాంటి ఆదేశాలను మరి మహిళ అయిన ఒక పదిహేను సంవత్సరాల నుంచి గ్రూపులలో పనిచేస్తూ ముల్కనూరులో ఏ విధంగా ఏ ప్రాబ్లం ఉంది, ఎక్కడ ఏం అవస్థలు ఉన్నాయి అని తెలుసుకున్న మహిళ, అట్లాంటి మహిళకు మరి మీ అమూల్యమైన ఓటేసి మరి తోటి మహిళలు కూడా మరి ఈరోజు మీకు మహిళలకు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మరి చీరలు కానీ, అదేవిధంగా ఫ్రీ బస్ కానీ, అదేవిధంగా రెండు యూనిట్ల రెండు వందల యూనిట్ కరెంటు కానీ, అదేవిధంగా అది కన్వీనియర్ కానీ మీకు ముఖ్యంగా రేషన్ కార్డులు రేషన్ కార్డులు పదిహేను సంవత్సరాలు ఒక కార్డు రాలే. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్లో మరి రేషన్ కార్డులు లబ్ధి పొంది ప్రతి ఒక్కరు సన్నబియ్యం తింటున్నారు. అంటే అది కాంగ్రెస్ పుణ్యం, రేవంత్ రెడ్డి గారు అభిమానంతో మరి ప్రజలందరూ నాలాగా సన్నబియ్యం తినాలని చెప్పి ఒక గృహసల్పంతో అట్లాంటి కార్యక్రమం ఎంచుకొని మరి ఈ రోజు ఎంతో అభివృద్ధి దూసుకపోతుంది. మరి అభివృద్ధిని దూసుకపోయే వ్యక్తిని చూస్తారా, మరి ఇంకా అభివృద్ధిని చెడగొట్టే వ్యక్తిని చూస్తారా? మరి రామరాజ్యం కోరుకోండి, రావణాసుర రాజ్యం కోరుకోకండి. దయచేసి ముల్కనూరు ప్రజలకు విన్నవించేది ఒకటే, రామరాజ్యం కోరుకోండి, రాక్షస రాజ్యం కోరుకోకండి. మరి మంచి అభివృద్ధికి తోడుండి మరి శ్రీదేవి గారిని గెలిపించి మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపై వేసి మరి భారీ మేడను గెలిపిస్తారని కోరుకుంటూ ముల్కనూరు గ్రామ ప్రజలకు మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అదే అభ్యర్థి ఖండించాలి.